రాజధాని అమరావతి నిర్మాణానికి మరో ముందడుగు. పదహారు వేల కోట్ల రూపాయలను రుణంగా ఇవ్వబోతున్న హడ్కో, కేఎఫ్డబ్ల్యూ. రేపు నెలాఖరుకి ఇరవై ఐదు శాతం ప్రపంచ బ్యాంకు రుణాలు పొందే అవకాశం. ఇప్పటికే పదిహేను వేల కోట్ల రుణ మంజూరుకు ప్రపంచ బ్యాంక్ పచ్చ జెండా. ఆంధ్రుల రాజధాని అమరావతి నిర్మాణానికి మరో ముందడుగు పడింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అనేక కీలక నిర్ణయాలతో నిధులను ఆకర్షిస్తోంది చంద్రబాబు నాయుడు సర్కార్. తాజాగా అమరావతి నిర్మాణానికి మరో ముందడుగు వేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. హడ్కో బ్యాంకును రాజధాని నిమిత్తం పదహారు వేల కోట్ల రుణాన్ని కోరగా దానికి హడ్కో సుముఖంగా స్పందించినట్టు తెలుస్తోంది. హడ్కో జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ బ్యాంకులు సంయుక్తంగా ఏర్పడి రాజధాని అమరావతి నిర్మాణానికి పదహారు వేల కోట్ల రుణాన్ని మంజూరు చేసేందుకు కూడా అంగీకారం తెలిపాయి. దీనికి సంబంధించిన అంశాలపై హడ్కో, కేఎఫ్డబ్ల్యూ బ్యాంకులతో సంప్రదింపులు జరిపేందుకు సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్కు ప్రభుత్వం పూర్తి అధికారాలిచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సోమవారం సచివాలయంలో జరిగిన సిఆర్డీఏ అథారిటీ నలభైవ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. హడ్కో, కేఎఫ్డబ్ల్యూ బ్యాంకులు ఇచ్చే రుణం రాష్ట్ర రుణ పరిమితి పరిధిలోకి రాదంటూ అధికార వర్గాలు కూడా వెల్లడించాయి. ఇక ఇప్పటికే రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్, ఏడీబీ కలిపి పదిహేను వేల కోట్ల రుణాన్ని మంజూరు చేసింది. పదిహేను వేల కోట్ల రుణాన్ని ఇచ్చేందుకు కూడా ఇప్పటికే ప్రపంచ బ్యాంక్, సిఆర్డీఏ మధ్య అన్ని ఒప్పందాలు ఈ మధ్య ఢిల్లీలో పూర్తయ్యాయి. రుణ మంజూరీకి సంబంధించి వచ్చే నెల పదిహేడున జరిగే ప్రపంచ బ్యాంక్ బోర్డు సభ్యుల సమావేశంలో ఈ అంశమైతే కొలిక్కి రాబోతోంది. దీనివల్ల వచ్చే నెలాఖరుకి ప్రపంచ బ్యాంకు రుణానికి సంబంధించి నిధులలో ఇరవై ఐదు శాతం రాష్ట్రానికి అందబోతున్నాయి. దీనికి తోడు హడ్కో నిధులు కూడా రానుండడంతో రాజధాని అమరావతి నిర్మాణం పరుగులు పెట్టనుంది. మొత్తానికి ఇన్నేళ్లుగా ఆంధ్రుల రాజధాని కళ కలల రాజధాని అమరావతి నిర్మాణానికి మరో ముందడుగు, కీలక అడుగు పడినట్టు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఈ నూట యాభై రోజులు, నూట అరవై రోజుల పాలనలో కూడా అనేక కీలక నిర్ణయాలతో నిధులను ఆకర్షిస్తోంది చంద్రబాబు నాయుడు సర్కార్. మొత్తానికి అమరావతి నిర్మాణానికి మరో ముందడుగు కూడా వేసినట్టు కనిపిస్తోంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హడ్కో బ్యాంకును రాజధాని నిమిత్తం పదహారు వేల కోట్ల రుణాన్ని కోరగా దానికి హడ్కో సుముఖంగా స్పందించింది. హడ్కో, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ రెండు బ్యాంకులు కూడా సంయుక్తంగా ఏర్పడి రాజధాని అమరావతి నిర్మాణానికి పదహారు వేల కోట్ల రుణాన్ని మంజూరు చేసేందుకు కూడా అంగీకరించాయి. దీనికి సంబంధించిన అంశాలపై ప్రతి ఒక్క సంప్రదింపు కూడా హడ్కో, కేఎఫ్డబ్ల్యూ బ్యాంకులతో సంప్రదింపులన్నీ సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్ కు ప్రభుత్వం అయితే పూర్తి అధికారాలు ఇచ్చింది, వారితో మంతనాలు జరపడానికి, సంప్రదింపులు చేయడానికి. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగిన సిఆర్డీఏ అథారిటీ నలభైవ సమావేశంలో అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. హడ్కో, కేఎఫ్డబ్ల్యూ బ్యాంకులు ఇచ్చే రుణం రాష్ట్ర రుణ పరిమితి పరిధిలోకి రాదంటూ కూడా అధికార వర్గాలైతే వెల్లడించాయి.